రాజన్న, మా మూడు మార్చన్నా, నీకు దండం పెడతాను. ఒక ఆటో పాటో ఏదో ఒకటి అందుకోన్నా.
సరే, రెడీయా?
రెడీ.
ఆగండి ఆగండి. రవి, పాట పాడుకున్నాం కదా, ఇక ఆట మొదలెడదాం, ఏమంటారు?
అయితే ఓకే.
ఆట అయితే నేను రెడీ, అయితే నేను రెడీ.
ఆటగాడు ఆటగాడు ఆటగాడు.
ఆ ఆట ఈ ఆట కాదు, ఇప్పుడు మనం cricket మ్యాచ్ ఆడుతున్నాం.
cricket?
అవునా? నిజమా? అవునా? నిజమా?
ఎంతకీ ప్రెసిడెంట్ గారు, మీరు బ్యాటింగా బౌలింగా?
మనం ఆల్రౌండర్.
ఓహో,
అబ్బో, అంత లేదు ఇక్కడ. ఆయన ఏంటో నేను చెప్పనా?
ఏంటో?
మన ప్రెసిడెంట్ గారు ఆటలు అరటి పండు, అరటి పండు.
అబ్బో,
అంత లేదు, అసలు ఆటే లేదు, ఆటే లేదు.
అబ్బో అబ్బో.
సరే, మరి ఆట ఆడదామేకా?
ఆట ఆడదాం.
రాజా, ఇంతకీ నువ్వు అటువైపా ఇటువైపా?
చెప్పు చెప్పు.
తమలపాక తాపలానా? తాపలానా?
రాజా ఆ వైపు, ఆయన రెండు వైపులా వాయించేస్తాడే.
ఇప్పుడు మ్యాచ్ ఆడదాం. ఈ మ్యాచ్ గురించి మీకు రెండు విషయాలు చెప్తాను. మొత్తం ఈ మ్యాచ్లో ఎవరైనా సరే బ్యాటింగ్ చేసేటప్పుడు 6 బాల్ ఆడాలి, ఓకేనా? అంటే ఒక ఓవర్ అని. ఈ ఓవర్లో 6 బాళ్ళు మీ మీదకి వస్తాయి. ఆ 6 బాళ్ళు సరిగ్గా ఆడినోడే ఇక్కడ విన్ అవుతాడు. మరి ఇక్కడ ఎవరు విన్ అవుతారో ఎవరు జున్ అవుతారో ఇప్పుడే తెలుసుకుందాం. ముందుగా బ్యాటింగ్ చేస్తున్న వారు వైకేపురం గ్రామ ప్రెసిడెంట్ గారు. గర్ల్స్ రెడీ?
రెడీ.
పదండి.
ఓకే.
రే నువ్వు ఇక్కడ ఫీల్డింగ్ చెయ్యి.
ఓకే.
రే రవి.
అన్నా చెప్పనా?
నువ్వు విక్కీ కీపర్ రా.
అయితే ఓకే.
రే నువ్వు వెళ్ళి బ్యాట్ తీసురా.
రెడీ.
పట్రా రెడీ.
ఏ సాయి, ప్రెసిడెంట్ గారు బూస్ట్ చెప్పరా. ప్రెసిడెంట్ గారు జాగ్రత్త, దొరికితే పిసికేస్తా, దొరికితే పిసికేస్తా. బాలండి.
దేవుడా.
బ్రదరు, 6 బాల్ రాబోతున్నాయి, రెడీయా?
Ready.
Girls ready? Balls Okay.
ready.
Fielding రెడీయా? ముందుగా మీ ముందుకు వస్తున్న బాలు సొగసరి సిరి బాలు. కమాన్. ఆహా ఆహా ఆహా. మేడం గారు, మీ బాల్ రెడీయా?
నా బాల్ రెడీ. మీ ప్రెసిడెంట్ గారు రెడీయా? వెయ్యమంటారా?
వేసేయండి. 1 2 3.
డబ్బా.
చూసారు కదా, ఈ సిరి బాల్ ఆడాలంటే కొంచెం టాలెంట్ ఉండాలి. అక్కడ పట్టేసినట్టుంది, వదిలించండి.
Ready ready. ఏది?
మొదటగా వచ్చిన నో బాల్ ఆడలేక ఇబ్బందులు పడ్డారు ప్రెసిడెంట్ గారు.
ఏమిరా బాలరాజు?
ఇక రెండో బాలు సూపర్ సుమా వచ్చేస్తుంది. Ready ball ready. అబ్బా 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 ఆహా అట్టా. ఏమండి రెడీయా?
నేను రెడీ,
వేసేయండి బాలు. రెడీయా? 1 2
Ready ready.
వేసేస్తున్నా.
1 2 3 start. Wide ball సుమాది side ball, wide ball సుమాది side ball, అరే వైడ్ బాలు సుమాది సైడ్ బాలు, వైడ్ బాలు సుమాది సైడ్ బాలు.
ఈ సూపర్ సుమాతో ఆడాలంటే కూసంత కళాపోషణ ఉండాలి మరి. పట్టేసినట్టుంది చూడండి.
రాజన్న, సుమా బాలుకి బల్బులు పగిలిపోయినట్టున్నాయి.
Ready ready
Ball number 3.
ఆహా, మూడో బాల్ రెడీయా?
రెడీ.
ఏంటి రెండు బాళ్ళు పీకలేకపోయాడు కోటుగాడు, మూడో బాల్ పీకుతాడంట.
డే కొడితే గ్రౌండ్ అవతలకి వెళ్ళాలి బాలు.
పక్కెళ్ళి ఆడుకోమ్మా.
తనకు వచ్చిండండి పెద్ద మగోడు.
Ready ready. ఇప్పుడు మూడో బాల్ మీ ముందుకు వస్తుంది. రెడీ? ఇది అమ్మడు ఆఫ్రిన్ బాలు. రెడీయా?
Ready ready
అమ్మడు రెడీయా?
నేను రెడీ, ఆయన రెడీయో లేదో కనుక్కోండి.
రెడీయా?
ready ready.
1 1 2 3 start.
President గారు,
Toss ball అమ్మడుది toss ball, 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 toss ball అమ్మడిది task ball.
అమ్మడితో base Balu.
Full task ball ఇక్కడ. మన బాల్ ఆడాలంటే ఎవరికైనా టాస్కే. ముందు ఆయనకి ఎవరికైనా చూపించండి, అలా వదిలేకండ్రా బాబు.
అమ్మడ బాలుకి గుమ్మడికాయ పగిలినట్టుంది.
అంటారా అంటారా?
నా బాల్ నెంబర్ 4.
ఇక మీ ముందుకు వస్తున్న బాలు నాలుగో బాలు. రెడీయా?
Ready, come on.
Baby Barkat ball రెడీయా?
రెడీ, ఓకే.
కమాన్.
ఆహా అబ్బో ఆహా ఆ ఆ ఆ రెడీయా?
రెడీయా? ఏమంటారా?
రెడీ.
తర్వాత పరిణామాలు నాకు సంబంధం లేదు.
రెడీ.
ఓకే అయితే
1 2 3 స్టార్ట్.
Dragged on, excellent length, a little bit of movement.
ఇది బర్కత్ బాలు ఫుల్ యార్కర్ బాలు, ఇది బర్కత్ బాలు ఫుల్ యార్కర్ బాలు, ఇది బర్కత్ బాలు ఫుల్ యార్కర్ బాలు, ఇది బర్కత్ బాలు ఫుల్ యార్కర్ బాలు.
బ్యాట్ పట్టుకున్న ప్రతి ఒక్కడు బ్యాట్స్మెన్ అవడు. ఈ బర్కత్ బాల్ కొట్టినోడే బ్యాట్స్మెన్. ఉంటా
మంట.
బ్రదరు 5, 6 బాల్కి రెడీయా?
రెడీ.
ఇవి మామూలు బాల్ కాదు.
ఇక్కడ మామూలుడు కాదు, వైకే పురం ప్రెసిడెంట్.
రెడీనా? సరే ప్రెసిడెంట్ గారు ఇప్పుడు 5వ బాల్కి రెడీ అవుతున్నారు. రెడీయా?
రెడీ.
రే దబ్బుడే ఏరా బాల్ వేసుకుంట్రా.
నేను బాల్ వేయటానికి రెడీ, నువ్వు కొట్టడానికి రెడీ?
రెడీ.
రా రెడీ, 1 2 3 స్టార్ట్. కట్అవుట్ ఇటు తిప్పరా, కట్అవుట్ ఇటు తిప్పు.
ఏంటి కుందురోల్లాగా కుదమట్టంగా ఉన్నాను అనుకుంటున్నారా? దబ్బిడి దిబ్బిడి దామోదర్ ఇక్కడ బాల్ వేస్తే బాక్స్ బాక్స్ బద్దలైపోవాలి.
బా సూపర్ దామోదరా,
సూపర్ రా, నువ్వు పదా. ఇక 6వ బాల్ మీరు ఆడబోతున్నారు. రెడీయా?
రెడీ.
ఈ బాల్ చాలా డేంజర్, వచ్చినట్టే వస్తుంది. లెఫ్ట్ వెళ్తుందో రైట్ వెళ్తుందో తెలియదు, మీ ఇష్టం. రెడీగా?
రెడీ.
రే రెబల్ రవి రారా బాలు.
ఓకే.
ఏయ్
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకు.
బాల్ వేసేయమంటావా?
రెడీయా? ఇదిగో 1 2 3 స్టార్ట్. ఇది రెబలు బాలు భలే స్పిన్ను బాలు, ఇది రెబలు బాలు అరే స్పిన్ను బాలు, ఇది రెబలు బాలు అరే స్పిన్ను బాలు, ఇది రెబలు బాలు అరే స్పిన్ను బాలు.
ఎలా ఉంది ఈ రెబల్ రవి గారు స్పిన్ బాల్?
అదిరిపోయిందిరా.
ఓకే, అంబులెన్స్కి ఫోన్ చేయమంటావా?
దేనికి?
అబ్బా దేనికంటావేంటి, ఆల్రెడీ పోయి ఉంటాడు.
ఏ బాగానే ఆడేళ్ళే.
ఆయన ఒక బ్యాట్స్మెన్, ఆయనది ఒక ఆట. ఆయన ఉండగా నన్ను ఎప్పుడు కూడా గ్రీజులో పిలమ్మాకు, పిలమ్మాకు, ఏ పిలమ్మాక.
అంతేనా? కాదురా, రే ఉండరా.
అత్తే
ఓబో
ఎలా ఆడాను?
వద్దు, మింగండి మింగండి మింగండి. ఏదేమైనా ప్రెసిడెంట్ గారు బాగా ఆడారు, అవునా కదా?
అవునవును.
ఇది కేవలం మనం సరదా కోసం ఆడిన ఆట, కానీ సరదా కాదు. మన భారతదేశాన్ని, మన భారతదేశ గౌరవాన్ని, మన భారతదేశం యొక్క క్రీడా స్ఫూర్తిని మరోసారి ప్రపంచ వేదిక మీద నిరూపించుకున్నారు మన ఇండియన్ cricket టీం. మొన్న జరిగిన ఏషియన్ కప్లో పాకిస్తాన్ని చిత్తు చిత్తుగా ఓడించారు మనళ్ళు. మొన్న సింధూర్ యుద్ధంలో అదే పాకిస్తాన్ని మన జవాన్లు మట్టి కరిపిస్తే, ఏషియన్ కప్లో మన ఇండియా cricket కుర్రాళ్ళు దద్దద్దలాడించి అదే పాకిస్తాన్ని తిరిగి ఓడించారు. ఒక్కసారి మనందరి తరపున మన ఇండియన్ cricket టీంకి కంగ్రాచులేషన్ చెప్దాం. రెడీనా?
Ready.
Congratulation team India. వెళ్ళొస్తా.
ఆంధ్ర న్యూస్ అందరి న్యూస్, ఇది తెలుగువారి గుండె చప్పుడు. ఆంధ్ర న్యూస్ అందరి న్యూస్, ఇది తెలుగువారి గుండె చప్పుడు. రచ్చబండ మన రచ్చబండ, రచ్చబండ మన రచ్చబండ.
రచ్చబండ పల్లె ప్రజల గుండె చప్పుడు.